Jubilee Hills ఉప ఎన్నికల్లో భాగంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన శ్రీకాంత్ గారు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. శ్రీకాంత్ అడ్వకేట్ గారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఇప్పుడు చూడండి, ఇప్పుడు అంటే పోలింగ్ కూడా ఆ 30% నమోదైందని చెప్పేసి కూడా అంటున్నారు. అయితే ఇక్కడ ఇంకోటి ఏంటంటే గూండా రాజకీయాలు నడుస్తున్నాయని చెప్పేసి కూడా వారి ప్రజలను భయభ్రాంతులు చేస్తున్నారని చెప్పేసి కూడా ఒకటి వార్త వస్తుంది. దాన్ని ఎంతవరకు కరెక్ట్ అంటారు?
మొదటగా జూబ్లీహిల్స్ ప్రజలు బాపు కేసీఆర్కు ఈ సీటుని తీసుకుపోయి గిఫ్ట్గా ఇద్దామనుకుంటున్నారు. నెక్స్ట్ ప్రభుత్వాన్ని వచ్చే ముందు మా సీటుతో మొదలు పెడదాము, జూబ్లీహిల్స్ సీట్తో మొదలు పెడదామని చెప్పేసి ఈ సీట్లో ఉన్న పాత బీఆర్ఎస్ జెండాని కొత్తగా ఎగరేద్దామని చెప్పేసి జూబ్లీహిల్స్ ప్రజలు డిసైడ్ అయినరు. ఇప్పటి వరకు ఏదైతే పోలింగ్ జరిగిందో అదంతా కూడా బీఆర్ఎస్ వైపే జరిగింది. మీరు అడిగిన దానికి నేను ఆన్సర్ ఏంటి అని అంటే, జూబ్లీ హిల్స్లో ఏదైతే రౌడీ రాజ్యం, నేను ఫస్ట్ నుంచి మొదటి నుంచి కూడా మేము చెప్పేది ఏంటంటే రౌడీ రాజ్యంతో వాళ్ళు గెలవాలనుకుంటున్నారు. కానీ రౌడీ రాజ్యంతో గెలవరు. ప్రజాస్వామ్యంలో ప్రజలే అంతిమ తీర్పుదారులు. ఈ రోజు జూబ్లీ హిల్స్లో ప్రజలు క్లియర్గా డిసైడ్ అయ్యిండ్రు. అవి ఈ రౌడీజం మా వల్ల కాదు, ఈ రౌడీలు మాకొద్దు, మేము సునీతమ్మనే గెలిపించుకుంటాము, సునీతమ్మ ఉంటేనే శాంతిగా ఉంటుంది కాన్స్టిట్యున్సీ అని చెప్పేసి క్లియర్గా ఉన్నది. పొద్దున్న నుంచి కూడా పోలింగ్ ఏదైతే ఇప్పటి వరకు 30% నమోదైందో, ఈ 30%లో 25% పోలింగ్ కూడా మొత్తం కూడా బీఆర్ఎస్ వైపే ఉంది. వాళ్ళకి అర్థమైంది, ఇక్కడ కాన్స్టిట్యున్సీలో అల్లర్లు సృష్టించడానికి కాంగ్రెస్ వాళ్ళు బయట నుంచి కాన్స్టిట్యున్సీ నుంచి ప్రజలను రప్పించి ఇక్కడ అల్లర్లు సృష్టించి రిగ్గింగ్ చేద్దామని చెప్పి చూస్తున్నారు. కానీ ఆ పరిస్థితి పోలీసు వాళ్ళు దాన్ని కూడా సహకరిస్తున్నారు. మేము పోలీసు వాళ్ళకి కానీ బయట నుంచి వచ్చిన వాళ్ళకి కానీ మేము ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, మీరు దయచేసి ఇక్కడికి రాకండి, బీఆర్ఎస్ పార్టీ గెలుపు కన్ఫర్మ్ అయిపోయింది, బీఆర్ఎస్ పార్టీకి 30% ఓట్లు వచ్చేసినాయి కాబట్టి బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని చెప్పేసి మేము గట్టిగా నమ్ముతా ఉన్నాం.
రైట్. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మంత్రి సీతక్క గారు కూడా మొన్నటిదాకా ప్రచారంలో చాలా చురుగ్గా పాల్గొన్నారు. ఆ తర్వాత ఆమె విదేశాలకు వెళ్ళడం జరిగింది.
అవును,
అంటే ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారి ఆలోచన ఏంటి అంటే సీతక్క గారు ఉంటే ఇక్కడ ఏమన్నా ప్రాబ్లం అవుతుందనా, లేకపోతే తను ఉండకపోవడం బెటర్ అని చెప్పేసి.
ప్రాబ్లం ఏం కాదండి. ఒకవేళ రేవంత్ రెడ్డి గారిని సీట్ ఓడిపోతుంది, రేవంత్ రెడ్డి గారిని సీఎం తీసేసి సీతక్కనే ఎక్కిస్తారు, సీతక్క లేదు కదా, సీతక్క ఉంటే గెలిచేదేమో పోనీయండి. రేవంత్ రెడ్డి ప్లాన్ ఏంటంటే నన్ను సీఎంగా దించేసినా కూడా సీతక్కని కూర్చోబెడితే నా మనిషి ఉన్నది కానీ ఆయన ఆలోచనతో ఆమెను బయటకు పంపించిండు. ఆమె క్లీన్ చిట్ ఉండాలని చెప్పేసి ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు క్లారిటీగా ఉన్నారు. నా సీఎం సీటు పోతుంది, కనీసం సీతక్కనైనా కూర్చోబెడదామని చెప్పేసి ఉద్దేశంలో ఉన్నాడు ఆయన.
రైట్. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే నిన్న రేవంత్ రెడ్డి గారు ఒక వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంటే ఆ రోడ్ల కింద కూడా బావులు తీసుకొచ్చి పెట్టాము మేము అని చెప్పేసి కూడా ఏదో ఒక వార్త రావడం జరిగింది. అది ఎలా చూడొచ్చు అంటే మీరు దాన్ని చాలా కౌంటర్ గా అంటే చాలా హాస్యపరంగా కూడా మీరు తీసుకుంటున్నారు.
పాపం ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు గల్లీలు తిరగలేదు, రేవంత్ రెడ్డి గారు గల్లీలు తిరగలేదు. రేవంత్ రెడ్డి గారు మేము క్లారిటీగా బావులు తవ్వినామంటే మేము కూడా తిరిగి చూసినాం గల్లీలలో, డ్రైనేజీలు అవి ఇవి అని చెప్పేసి చూసి
చూపియండి చూపియండి.
డ్రైనేజీలు అవి ఇవి అని చెప్పి మేము కూడా చూసినాం, కింద కూడా చూసినాం. ఇది కూడా జూబ్లీ హిల్సే. మరి ఇక్కడ ఎక్కడ అంత సీసీ రోడ్లు ఉన్నాయి, ఒక డ్రైనేజ్ ఉంది, మరి ఎక్కడ తవ్విండు, ఏంది ఏం కథ అనేది అయితే ఎవరికి తెలుస్తలేదు. అంటే ఆయన ఎంత ఎవరో రాసిచ్చిన స్క్రిప్టు, హైదరాబాద్లో బావులేంది, రోడ్ల పక్కన బావులేంది, ఇంకుడు గుంతల్ని బావులు అనడం ఏంది అంటే సీఎం రేవంత్ రెడ్డి గారికి ఎంతవరకు నాలెడ్జ్ ఉంది, ఎంతవరకు మాట్లాడుతున్నాడు. అసలు ఆయన ఎర్రగడ్డలో మన ప్రచారం చేసిన చేతి ఇంకా వింతగా మాట్లాడుతున్నాడు. వరల్డ్ కప్ తెచ్చినాను ఒకసారి అంటాడు, అజరుద్దీన్ ఇంకొకసారి అంటాడు, బావులు తవ్విన. ఆయన ఎర్రగడ్డకి ఎప్పుడైతే పోయిండో అప్పటి నుంచి కొంచెం జరిగిపోయింది అనేది అయితే అందరికీ జూబ్లీహిల్స్ ప్రజల్లో క్లియర్గా తెలిసిపోతా ఉంది.
సరే, అసలు అంటే ఇప్పుడు జూబ్లీహిల్స్ గడ్డ మీద కూడా వీళ్ళు అసలు ఎందుకు ఇలా ఇంత దారుణంగా ప్రచారం చేయడం జరుగుతుంది? అసలు అంటే ఇక్కడ ప్రజలు భయభ్రాంతుల కోటి గుర్తు చేస్తున్నారని చెప్పేసి కూడా మీరు చెప్పకనే చెప్తున్నారు. ఇంకోటి ఏంటంటే ఓటుకు నోటు అనే దాన్ని కూడా అంటే ఒక్కొక్క ఓటుకు కూడా చాలా పైసలు ఇచ్చి మరి కొంటున్నారు అనే వార్తలు కూడా మీరు చెప్తున్నారు. అసలు ఎంతవరకు కరెక్ట్?
అసలు మొదటగా మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంది అని అంటే, రేవంత్ రెడ్డికి కేసీఆర్ గారు బయటకు ఎందుకు వస్తలేరు అనేది ఆయనకు మెంటల్గా డిస్టర్బ్ అయిపోయింది. ఆయన కేసీఆర్ గారికి ఏంటంటే జూబ్లీహిల్స్ సీట్ ఎట్లా గెలుస్తున్నాము, కేసీఆర్ గారికి జూబ్లీహిల్స్ ప్రజలు క్లియర్గా చెప్పిర్రు, మీరు రాకండి సార్, మీరు కూర్చోండి, మేము సీటు గెలిపించుకొచ్చి తీసుకొస్తామని చెప్పి చెప్పిర్రు. రేవంత్ రెడ్డి గారికి ఆ విషయం అర్థం కాక గల్లీలు గల్లీలు తిరిగి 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 లాస్ట్కి నాకు ఓట్లు పడాయని చెప్పేసి లాస్ట్ 2 రోజులు బంద్ చేసుకున్నాడు ప్రచారం. సో క్లియర్గా ఆయనకు అర్థమైపోయింది కాంగ్రెస్ సీటు మేము ఓడిపోతున్నాం ఇక్కడ అని చెప్పేసి అర్థమైపోయింది. అందుకోసం అని చెప్పేసి రేవంత్ రెడ్డి ఎక్కడ కూడా ఈ 2 రోజుల నుంచి మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో, ఈ 2 రోజుల నుంచి ఏ ప్రెస్ మీట్లో కూడా జూబ్లీహిల్స్ ప్రజలు నాకు ఓటు వేయండి అని చెప్పలే, నేను ఈ వరం ఇస్తున్నా మీరు గెలిపియండి అని చెప్పలే. ఎందుకంటే ఇంతకుముందు ఎలక్షన్ కంటోన్మెంట్లో కూడా ఏమి ఇయ్యలేదు, కంటోన్మెంట్ ప్రజలు వచ్చి ఇక్కడ ప్రచారం చేసిండ్రు కాబట్టి క్లియర్గా అర్థమైపోయింది వాళ్ళు ఓడిపోతున్నారు అనే విషయం తెలుసు.
లాస్ట్ టైం లాస్య నందిత గారు చనిపోయిన తర్వాత కూడా మీ పార్టీ నుంచి అటు కాంగ్రెస్ నుంచి గణేష్ గారు విన్ అయ్యారు కంటం నుంచి. ఇప్పుడు కూడా ఈ జూబ్లీహిల్స్ లో మేమే గెలుస్తాము, నవీన్ యాదవ్ గారు పక్కా విన్ అని చెప్పేసి కూడా కాంగ్రెస్ అంటున్నారు.
కంటోన్మెంట్లో ఏం జరిగిందంటే బడే బై చోటే బై ఒకటైంది అక్కడ. క్లియర్గా మీరు అబ్జర్వ్ చేసిన లేదో, కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలో బడే బై చోటే బై ఒకటైపోయి నేను 4000 ఇండ్లు ఇస్తాను, అది ఇస్తాను, ఇది ఇస్తాను అని చెప్పేసి ప్రజల్ని మభ్యపెట్టేసి బీజేపీ కాంగ్రెస్ ఒకటైపోయి వాళ్ళు ఓట్లు వేయించుకున్నారు. దానివల్ల అక్కడ కాంగ్రెస్ గెలిచింది. ఇప్పటి వరకు ఏవైతే హామీలు చేసిండో రేవంత్ రెడ్డి, ఆ హామీలు ఒక్కటి కూడా నెరవేర్చలేదు. మీరు కావాలంటే కంటోన్మెంట్ ప్రజలను అడగండి, వాళ్ళే వచ్చి ఇక్కడ ప్రచారం చేసింది కాబట్టి ఎలాంటి హామీ కూడా నెరవేర్చలేదు. అక్కడ గెలిచినాం ఇక్కడ గెలుస్తామంటే కాదు, అక్కడ చోటేబాయ్ బడేబాయ్ ఒకటైనరు. ఇక్కడ ప్రజలకు తెలిసింది, జూబ్లీ హిల్స్ కూడా ప్రజలకు క్లారిటీగా తెలుసు, బీజేపీ కాంగ్రెస్ ఒకటే, రేవంత్ రెడ్డి మోదీ ఒకటే, మేము వాళ్ళకు ఓటేసే పరిస్థితి లేదు, మేము ఓటు వేయమని చెప్పేసి మైనారిటీ వాళ్ళు కూడా అందరూ కూడా క్లారిటీగా చెప్తున్నారు. జూబ్లీ హిల్స్ వాళ్ళు గెలిచే ముచ్చటనే లేదు, వాళ్ళు గెలవరు.
ఓకే, thank you అండి.